అనామిక అయితే కళ్యాణ్ అప్పుకి బ్లడ్ ఇవ్వడం, తన మాట వినకుండా హాస్పిటల్కి వెళ్ళడం అవన్నీ చూసి తిను నాకు నా మాట వినడు, నన్ను పట్టించుకోడు అని చెప్పి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది. అది తెలిసి ధాన్యలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇది ఎట్టకేలకు కావ్య అనుకుంది సాధించింది కదా అత్తయ్య, తను అనామికని కళ్యాణ్ని ఎలా విడదీయాలనుకుందో అలానే విడదీసింది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇందిరాదేవి అయితే కావ్య ఏం చేసిందమ్మా అంటూ ఉంటుంది. దానికి అనామిక కళ్యాణ్ వాళ్ళకి ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటుంది, కళ్యాణ్ నువ్వు నా మాట విని నీ ఆస్తి పట్టుకొని మా అమ్మాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ ఉండిపో, నేనైతే అక్కడికి రాను, నేను వచ్చి అక్కడ ఆ కావ్య కింద వాళ్ళందరి కింద ఉండాల్సిన అవసరం నాకు లేదు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కళ్యాణ్ ఒకసారిగా షాక్ అవుతాడు. అనామిక ఏంటి ఇలా మాట్లాడుతుంది, దానికి బుర్రుండే మాట్లాడుతుంది, చిన్నదినికి ఇంత పెద్ద రాదందం చేస్తుంది ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. అవన్నీ తెలిసి కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అనామిక ఎందుకు అంత పని చేసింది, తను పుట్టింటికి వెళ్ళాల్సినంత అవసరం ఏంటి? రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. అందరూ ఆ విషయం తెలిసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. కావ్యకి ఇందులో సంబంధం లేనిదని కూడా అనామిక కావ్యనే తప్పు పడుతుంది ఏంటి అని ఇంద్రాదేవి అంటూ ఉంటుంది.